ఇక్కడ పేషెంట్లు తెచ్చుకుంటాం. పేషెంట్లు అందరు ఏ టైంకి ఏ టైంకి వస్తారు డాక్టర్?
మంచిగానే చూసుకుంటారు. పొద్దున వస్తారు, నైట్ వస్తారు.
నైట్ వస్తారు. తక్కువ అవుతలే అంటారు గోళీలు ఇస్తే.
మంచిగానే అవుతుంది.
తక్కువ అవుతుందా?
మంచిగానే.
నేనేం ఎన్నింటికి ఎన్నింటికి వస్తుంది డాక్టర్?
డాక్టర్ పొద్దున వస్తాడు,
గట్టిగా మాట్లాడు.
మళ్ళా నైట్ వస్తాడు.
మధ్యాహ్నం రాడా? మధ్యాహ్నం?
మధ్యాహ్నం రారు.
మీరు ఎన్ని రోజులు వచ్చి?
3 రోజులు.
ఏ ఊరు మీది?
ఇదే లోకల్.
లోకలేనా? మంచిగా చూస్తుండు కదా దవాఖాన? చూస్తుర్రా? ఏ టైంకి ఏ టైంకి వస్తారు?
మార్నింగ్ వస్తాను, ఈవినింగ్ వస్తాను.
ఈవినింగ్ వస్తుందా? మీరు ఎన్ని రోజులు అయ్యారు రాబట్టి?
నిన్న వచ్చిన.
నిన్న వచ్చినాము. తక్కువ అయిందా? కొంతమంది తక్కువ అవుతలే అంటారు, మీకే తక్కువ వస్తుంది. ఇది ఏ ఊరు?
ఎదురుగట్ట.
ఎదురుగట్ట. ఏం పేరు?
కనకయ్య, సన్నిధానం కనకయ్య.
కనకయ్య. మంచిగా చూస్తుర్రా?
చూస్తాను.
ఎన్ని రోజులు మీరు వచ్చి? ఇవ్వాలి నేనా?
ఇవాళనే వచ్చింది.
తక్కువ అయింది ఏమన్నా?
కొంచెం గ్లూకోజ్ పెట్టింది. ఇంకా రిపోర్ట్ రాలేదు.
రిపోర్ట్ రాలే. వచ్చుడైతే వస్తారు కదా డాక్టర్, మేడాల డాక్టర్ చూసుకో.
మేడాలు వచ్చింది.
సుధాకర్ నా పేరు.
సుధాకర్. సుధాకర్, మంచిగా పేషెంట్లు డాక్టర్ వచ్చి మంచిగా చూస్తుర్రా?
మంచిగానే చూస్తుండ్రు శ్రద్ధతో.
మందులు గిందులు అన్నీ ఇస్తుర్రా?
ఇస్తారు, మంచిగానే ఇస్తారు. బీపీ చూస్తుండ్రు, షుగర్ ఉన్న చూస్తారు, మంచిగానే చూస్తారు, మంచిగానే చూస్తారు.
ఏమన్నా ఫుడ్ పెడుతుర్రా?
ఫుడ్ కూడా పెడతారు మంచిగా.
అంటే ఎందరికి పెడుతుర్రు ఫుడ్?
ఫుడ్ కింద చెట్ల కింద ఆడ పెడుతుర్రు, ఆడ టిఫిన్ కూడా ఇస్తారు.
ఎన్నిసార్లు పెడుతుర్రు?
పొద్దున టిఫిన్ వస్తుంది, పొద్దున టిఫిన్, మధ్యాహ్నం అన్నం, మళ్ళీ సాయంత్రం అన్నం.
మూడు సార్లు?
మూడు సార్లు. నేను 4 రోజులు వచ్చి మంచిగానే ఇస్తారు ట్రీట్మెంట్, పర్వాలేదు. మంచిగానే చేస్తారు.
సరే సరే. పెద్ద మనిషి, మీది ఏ ఊరు?
మాది హుజురాబాద్.
హుజురాబాద్.
గజపురం మండలం, ఇందంపల్లి.
ఎన్ని రోజులు ఏముండబట్టి?
నిన్న 3 గంటలు
మరి తక్కువ అవుతుందా?
ఇంకేడ ఏం తక్కువ లేదు.
వస్తుర్రా డాక్టర్లు?
వస్తాను పొద్దుగాల.
రెస్పాన్స్ ఉన్నదా? మీద మీద చూస్తుర్రా?
ఈ ఏడు వరకు అయితే ఇప్పుడు ఇట్లనే చూపించలేదు.
మంచిగానే చూస్తారు.
నిన్న ఏం మందులు గిందులు ఏం ఇయ్యలే.
అడిగితే ఏమంటారు?
ఇస్తామన్నారు.
చూస్తూ ఉంటారు.
గట్టిగా అడుగుతుర్రా, మెల్లమెల్ల అడుగుతుర్రా?
నీ గట్టి ఇక్కడ మెల్ల.
పొద్దున సంది మంచిగా.
ఎందుకంటే మన జీతగాళ్ళు మన పైసలతోటే అలా జీతాలు.
మరి ఏ మంచిగానే చూస్తారు పొద్దున.
మంచిగానే చూస్తారా? నీ పేరు ఏం పేరే?
నాగరాజు నా పేరు.
నాగరాజు. నాగరాజు గారు, ఎందుకు వచ్చిన? జ్వరం వచ్చిందా ఏమన్నా?
జ్వరం వచ్చింది సార్. జ్వరం, తల నొచ్చుడు, కాళ్ళు గుంజుడు, తలకాయ నొచ్చుడు.
ఎన్ని రోజులే?
ఇవాళ అడ్మిట్ అయినా. ఇవాళ అడ్మిట్ అయినా.
ఇవాళ అడ్మిట్ అయినా.
ఇవాళ.
మరి మంచిగా మందులు ఇచ్చిర్రా?
ఇంజక్షన్ ఇచ్చి రెండు.
గ్లూకోజులు ఎన్ని పెడుతుర్రు రోజు?
గ్లూకోజ్ పెట్టలేరు వాళ్ళు.
ఎట్లే ఒక సూదేసిర్రు.
రెండు చేసిండు.
సరే సరే.
ఇతడికి బెడ్షీట్లు ఏం చేస్తారు?
బెడ్షీట్లు చేంజ్ చేస్తలేరా? ఎన్ని రోజులకు ఒకసారి చేంజ్ చేస్తారట?
ఈ నిన్న మొన్న వేసిన బెడ్షీట్ అటు.
అంతేనా? ఇవాళ నచ్చిర్రా? చూసిర్రా? చూస్తుర్రా మంచిగా?
ఇప్పుడే వచ్చిన చూస్తా, ఇంకా ఏం పెట్టలే. నిన్న ఇంకా అడ్మిట్ చేసుకోవాలి, నిన్న చేసుకోలే, బెడ్లు ఖాళీ లేవట. ఇప్పుడు వచ్చిన ఇంకా.
సరే.
పురుషు.
దుర్షేడా? గట్టిగా మాట్లాడు. ఎన్ని రోజులు అయింది నువ్వు వచ్చి?
4 రోజులు అవుతాయి.
మంచిగా చూస్తుర్రా? తక్కువ అవుతుందా?
తక్కువ ఇవాళ లేస్తే
బెడ్షీట్లు చేంజ్ చేస్తలేరటగా?
చేస్తుంది. రోజు రోజు.
చేంజ్ చేస్తారు రోజు రోజు.
రోజు రోజు చేస్తాను. వద్దని చెప్పి. రోజు రోజు
గదే మరి అని ఉంటే. సరే,
చూసి మంచిగా
డాక్టర్లు వస్తారుగా మంచిగా.
మంచిగా.
ఏ ఎన్ని రోజులు నువ్వు వచ్చి?
నాకు కాదు, మా మామ.
అంటే అయినాకైనా కానీ మంచిగా చూసుకుంటారా?
నిన్ననే వచ్చిన.
బెడ్షీట్లు చేంజ్ చేస్తుర్రా? మందులు ఇస్తుర్రా? మంచిగా రెస్పాన్స్ ఉన్నదా? ఓకే కదా?
ఓకే అండి.
ఎక్కడ పెద్ద మనిషి మీది? ఏమేనా? మంచిగా
వాళ్ళు పేషెంట్లు.
పేషెంట్ల కాడికి వచ్చినా కానీ మంచిగా చూసుకుంటారా ఇక్కడ?
మంచిగానే చూసుకుంటారు.
చూసుకుంటారా?
సూపర్.
అంతేనా? ఫుడ్డు ఇదే ఫుడ్ మంచిగా ఉంటుందా ఏమన్నా?
అన్నీ మంచిగా, టైంకి అందుతాయి. మంచిగానే ఉంటుంది.
ఓపెన్ బియ్యం
అన్నీ మంచి.
అన్నీ మంచిగా. మీరు?
నేను ఇలా నచ్చిన నాకు తెలియదు.
అంతే.
ఇవాళ 5 రోజులు.
5 రోజులే. మంచిగా ఇస్తుర్రా?
మెడిసిన్ మంచిగా.
తక్కువ అవుతుందా జ్వరం?
ఇవాళ తక్కువ, ఇవాళ తక్కువ.
ఏ ఊరు మీది?
శాయంపేట, ధర్మారం మండలం.
ధర్మారం మండలం. ఏ ఊరు?
శాయంపేట.
సాయంపేట. ఏం పేరు?
సత్తయ్య.
సత్తయ్య. సరే, చూసుకుంటే అయితే మంచిగా చూసుకుంటారు.
మంచిగా చూసుకుంటాం.
సరే.
ఎన్ని రోజులకు ఒకసారి సాఫ్ చేస్తున్నావు?
మేము వారానికి ఒకసారి తీస్తాం.
వారానికి? వారం దాకా చేసులేదా? వారం దాకా తీసులేదా బూజు?
తీస్తాం, ఉంటే తీస్తాం. ఇక వారం తుడిచినాక ఉండదు కదా, వారం వారం తీసుడేనా.
జీతాలు మంచిగా ఇస్తారా మరి మీకు?
మంచిగానే ఇస్తారు.
ఎంత ఇస్తారు మీకు జీతం?
మాకు 11,000.
11,000. ఏమన్నా కటింగులు గిటింగులు?
పిఎఫ్ కట్ అవుతుంది.
ఎంత కట్ అవుతుంది?
ఇక ఎంత కట్ చేస్తారేమో కానీ మాకు 11,000 ఇస్తారు.
సతాయిస్తుర్రా? జీతాలు చక్కగా ఇస్తారా?
ఇస్తారు.
సతాయించడం ఏం లేదు కదా. సరే. బాత్రూమ్ సాఫ్ చేస్తలేరు.
ఎక్కువ ఉండవు.
మరి డాక్టర్లు మేడాలను అడుగుతారా మీరు?
అందరిని అడగలేం సార్ మేము.
ఎక్కడనే బాత్రూమ్?
పేటోళ్ళం. మేము 2 రోజులు ఉండి పేటోళ్ళం, మేము ఏడకి పోవాలని.
గదే గదే బాత్రూమ్ లేడు. భోజనాలు పెడుతుర్రా మీరు? భోజనాలు మంచిగా పెడుతుర్రా? భోజనాలు మంచిగా పెడుతుర్రా అమ్మా?
పెడుతుర్రు.
మీ పేరేం పేరమ్మా?
నా పేరు లచ్చవ్వ.
లచ్చవ్వ, భోజనాలు కూరలు మంచిగా ఉంటున్నాయా?
మంచిగానే పెడుతుర్రు. మంచిగానే ఉంటుంది.
ఏం కూరలు వేస్తారు?
ఆలుగడ్డ అంటారు, చారు చేస్తారు, కందిపప్పు చేస్తారు.
మూడు రకాల.
మూడు రోజులు.
ఎన్నిసార్లు పెడతారు రోజుకు?
రోజుకా? రోజుకు పొద్దుగాల ఈడ బోండా పెడతారు, మళ్ళా అక్కడ అన్నం పెడతారు. పొద్దుగాల టిఫిన్ ఆడ ఈడ, మళ్ళీ ఇక 6ంటికి అక్కడ భోజనం పెడతారు.
భోజనం ఎన్నిసార్లు పెడతారు? టిఫిన్ ఎన్నిసార్లు పెడతారు?
టిఫిన్ పొద్దుగాల పెడతారు 8 దాకా. 8 అయిపోయిందంటే మళ్ళీ 11, 12 అయిందంటే మళ్ళీ అన్నం పెడతారు.
అన్నం.
అయిందా?
మళ్ళీ సాయంత్రం?
మళ్ళీ సాయంత్రం 6ంటికి పెడతారు.
6ంటికి పెడతారు. నీ పేరేం పేరు?
నా పేరు శంకర్.
ఆ?
శంకర్.
శంకర్. భోజనాలు మంచిగా పెడతారు ఇక్కడ?
సూపర్.
ఎన్నిసార్లు టిఫిన్ పెడతారు, ఎన్నిసార్లు భోజనం పెడతారు?
పొద్దున 6 గంటలకు టిఫిన్ పెడతారు, సరిపోయేంత. మళ్ళా 11 గంటల నుంచి 1 గంట దాకా అన్నం పెడతారు, సరిపోయేంత. ఎవరికి ఇక్కడ అన్నానికి అయితే ఎవరికి పేద
పేషెంట్లు మంచిగా చూసుకుంటారు దవాఖాన?
పేషెంట్లు మంచిగా చూసుకుంటారు. ఎవరికి ఏమి లోటు
తక్కువ అవుతున్నాయా? జ్వరాలు కానీ ఏమన్నా నొప్పులు కానీ తక్కువ అవుతున్నాయా?
తక్కువ అవుతున్నాయి. చాలా మంచిగా చూసుకుంటారు. సేట్లు అయితే అందరికి అన్నం మంచిగా పెడతారు, కడుపు నిండా పెడతారు, అందరు మంచిగానే ఉంటారు. పేషెంట్లు కూడా అందరు బాగానే ఉంటారు. ఇక్కడ అందరికీ సౌకర్యాలు, ఊర్లో పంట వచ్చిన వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు బాగా చేస్తున్నారు. సేట్లు అందరికీ మనవి.
సరే.
చాలా సంతోషంగా అందరికీ అన్న భోజనాలు అన్ని చేస్తారు.
నీ పేరేం పేరమ్మా?
నా పేరు సుధా.
సుధా గారు, భోజనాలు ఇక్కడ దవాఖానలో
పెడతాండ్రు. ఇంకా ఇత్తటి హాస్పిటల్ ఉన్న వాళ్ళు తింటుండ్రు, పేషెంట్లు తింటారు, వేరే ఇత్తటి వాళ్ళు కూడా కడుపు నిండా తినిపోతారు.
వెళ్ళిపోతారా?
పబ్లిక్ బాగానే మంచిగా టిఫిన్స్ బయట వాళ్ళు కూడా అన్ని తెచ్చి పెడతారు.
నీ పేరు?
కొమరయ్య.
కొమరయ్య గారు, చెప్పండి. కొంచెం మంచి గట్టిగా మాట్లాడు.
అది తువ్వాలది మూతికాడి.
అన్నం పెడతారా?
దగ్గర పెట్టుకో.
దగ్గర పెట్టుకో.
ఇట్లా కిందికి. ఎన్నిసార్లు అన్నం పెడుతుర్రు, ఎన్నిసార్లు టిఫిన్ పెడుతుర్రు చెప్పవా?
పొద్దున 6కి పెడతారు.
నీ పేరేం పేరు? ఏ ఊరు? కొత్తూరు, ధర్మారం మండల్. మరి మీ ఎమ్మెల్యే మంచిగా చూసుకుంటుండా?
చూసుకుంటారు.
నీ పేరు పెద్ద మనిషి?
నా పేరు చాడ రాజిరెడ్డి.
రాజిరెడ్డి గారు, మంచిగా ఇక్కడనే ఉంటున్నాం. మీది ఏ ఊరు?
మాది చిగురుమామిడి మండలం.
చిగురుమామిడి మండల్. అంటే ఇండ్లకు ఎన్ని రోజులు వచ్చి?
పక్షవాతం వచ్చిందని వచ్చిన మందులకు.
మందులు మంచి ఇస్తుర్రా మరి?
మీకు అట్నే ఇస్తాం.
తక్కువ అవుతుందా? నువ్వు ఎన్ని రోజులు వచ్చి?
15 రోజులకు, 20 రోజులకు వచ్చి తీసుకుపోతాం మందులు.
ఇస్తుర్రా?
ఇస్తారు.
మంచిగా అనిపిస్తుందా?
కొన్ని ఇస్తలేరు, కొన్ని లేవంటారు.
ఎన్ని రకాలు లేవంటారు?
ఎప్పుడో రకం రెండు రకాలు లేవంటారు.
మరి లేకుంటే ఎట్లా మాకు పరిస్థితి?
లేకుంటే మేము అక్కడ జనరిక్లకు పోయి తీసుకొచ్చుకుంటానా.
మీకు గవర్నమెంట్ ఇవ్వాలి, అన్ని రకాలు ఇవ్వాలి కదా.
ఇస్తలేదంటారు.
మరి ఎందుకు ఇస్తలేరని మీరు అడుగుతలేరా? అన్ని రకాలు ఇవ్వాలి కాబట్టి.
మాకు అక్కడి నుంచి అత్తలేవు, మేమేం చేస్తామంటారు వాళ్ళు.
సరే, సరే.
అగో ఇప్పుడు రెండు రకాలే ఇచ్చిర్రు, రెండు రకాలు ఇచ్చి రెండు రకాలు లేవంటే జనరిక్లో పోయి కొనుక్కున్నా నేను.
కొనుక్కుంటే ఎంత అవుతున్నాయి?
200 ఒడిసినాయి.
సరే, సరే, సరే. మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతాం.
అబద్ధం ఎందుకు?
అసీద్ గారు, ఇంకా ఏట వచ్చినావు?
ఇటు కూలి పని చేసుకుంటా కాలు నొప్పి అయిందని చెప్పి హాస్పిటల్.
హాస్పిటల్కి వచ్చినాం. హాస్పిటల్లో మంచిగా చూసుకుంటారా?
చూసుకుంటా.
మందులు మంచిగా ఇస్తారా?
ఇస్తాను.
తక్కువ అవుతుందా?
కొంచెం తక్కువ అయింది.
ఎన్ని రోజులు నువ్వు రాబట్టి?
నేను 15-20 రోజులే.
15-20 రోజులు ఉంది, ఇంకా తక్కువ కాలే?
తక్కువ లేదు.
ఇక్కడ మాకు యాక్సిడెంట్ అయింది సార్.
సరే, సరే.
లోపల పేషెంట్లు ఉన్నారు, చూడడానికి వచ్చినాం.
లోపలికి అయినా కానీ మీరు పేషెంట్లు ఎమ్మడి వచ్చారా? మీరు పేషెంట్లు?
పేషెంట్లు ఎమ్మడి మేము వచ్చినాం, చూడడానికి.
మరి మీ పేషెంట్లు మంచిగా చూసుకుంటారా?
చూసుకున్నారు, మంచిగా.
ఫుడ్ గిట్ట అన్ని మంచిగా పెడతారా?
ఫుడ్ గిడ్డు మేము కూర్చొని మాకు పెట్టారు ఫుడ్ తెచ్చి.
ఎన్ని రోజులు మీరు రాబట్టి? ఇవాళ వచ్చారా?
నిన్న వచ్చిపోయినాము, పర్వాలేదు, ఇవాళ కలిసి.
ఏం పేరన్నా?
శ్రీనివాస్. శ్రీనివాస్.
శ్రీనివాస్. మంచిగా మందులు, సర్కార్ దవాఖాన మందులు ఇస్తారా?
మంచిగా.
కరీంనగర్. ఎన్ని రోజులు నువ్వు వచ్చి?
2 రోజులు.
తక్కువ అయిందా? మంచిగా భోజనాలు గీజనాలు అన్నీ పెడతారా?
మంచిగా.
టిఫిన్?
టిఫిన్ ఇస్తారు.
రెస్పాన్స్ ఉన్నదా డాక్టర్ల దగ్గర?
మంచిగా.
ఆహా. ఇప్పుడు ఏమైంది నీకు?
జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చింది. తక్కువ అయినట్టే కదా?
బస్సుకు గుద్దుకునేటోడు వచ్చి బైక్ మీద వచ్చి నాకు గుద్దిండు. గుద్ది పరారైండు సార్. చాలా రోజుల నుంచి ఇక్కడ కష్టం, నడవరాకపోయినా నేను దేకిన, ఇక దేక్కుంటా దేక్కుంటా కొద్దిగా పోయే కాలం ఏర్పడ్డది. ఇప్పుడు దాదాపు కొంచెం ఒక తీరుగా నడుస్తున్నా. ఆల్రెడీ నడుచుకుంటా ఇప్పుడు కొంచెం అటు ఇటు తిరుగుతున్నా సార్. నా పరిస్థితి ఇట్లున్నది, ఒంటరిగా ఉన్నా ఇప్పుడు. ఇప్పుడు ఈ దవాఖానకు వచ్చిన కాంచెలి కొంచెం నయమైంది, పర్వాలేదు సార్. ఇప్పటిదాకా అయితే బాగానే ఉంది. ఇంకా హాస్పిటల్లో చూసుకుంటూ ఇక్కడ ఉంటుండే సార్.
సరే, సరే, సరే.